Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒక ఫ్యామిలీ ఇల్లు చాలా డీప్గా హాంట్ అయింది. ఎంత డీప్గా హాంట్ అయిందంటే ఆ ఇంట్లో ఉన్న దయ్యం ఆ మనుషుల్ని ఫిజికల్గా కూడా టార్చర్ చేస్తోంది. ఆ ఫ్యామిలీలో ఒక చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. ఆ చిన్న పిల్లాడిని వాళ్ళమ్మ ఒక రాత్రి చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆమెకి ఒక చాలా డేంజరస్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ ఇంటిని వెంటాడుతున్న దయ్యం ఒక్కసారిగా ఆమె కాళ్ళని పట్టుకుని బేస్మెంట్కి లాక్కెళ్ళిపోయింది. ఆ ఇంట్లో ఇలాంటి యాక్టివిటీ జరగడం ఇదేమీ ఫస్ట్ టైం కాదు, కానీ ఇంత ఇంటెన్స్గా జరగడం ఇదే ఫస్ట్ టైం అంట. ఆ బాబు దగ్గరికి ఎవరైనా వెళ్ళడానికి ట్రై చేస్తే ఆ దయ్యం వాళ్లకు టార్చర్ ఇస్తుందంట. అంటే ఆ దయ్యం ఆ చిన్న బాబుని అంటుకునుందని అర్థం. ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని ఒక హాస్పిటల్లో పనిచేసే నర్స్ అప్లోడ్ చేశాడు. ఇతను ఏ హాస్పిటల్లో అయితే పనిచేస్తాడో అక్కడ అతని టీం మెంబర్స్తో పాటు ఒకసారి నైట్ షిఫ్ట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కలిసి ఒక చాలా డేంజరస్ అండ్ క్రీపీ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ హాస్పిటల్ చాలా చిన్నది, అంటే అక్కడ పేషెంట్స్ ఎక్కువగా ఉండరు. అంతేకాకుండా ఆ హాస్పిటల్కి ఒక చాలా పెద్ద చరిత్ర కూడా ఉంది. అది కొన్ని వందల సంవత్సరాల నుంచి హాస్పిటల్గానే ఉంది. అంతేకాకుండా అక్కడ కొన్ని దెయ్యాలు కూడా ఉన్నాయని ఒక చాలా పెద్ద టాక్ కూడా ఉంది. అలాంటి ఒక హాస్పిటల్లో ఒక అర్ధరాత్రి నైట్ షిఫ్ట్ చేస్తున్న నర్సెస్ అందరికీ ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి మనం ఒకసారి చూద్దాం.
A las 3 de la mañana, cabrón. Mírala, jugando memes como siempre. Chica, no mames, no, no mames, no mames, no mames, mira esa madre. No mames. ¿Qué verga es eso, güey?
Pathway చివర్లో ఒక చిన్న పాప వైట్ డ్రెస్ వేసుకుని ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్ళింది. దాని వెంటనే ఇంకొక ఆకారం నేల మీద పాకుంటూ ఫుల్గా డార్క్ కలర్ షాడోలాగా కనిపిస్తూ వీళ్ల వైపే నడుచుకుంటూ రావడం స్టార్ట్ అయింది. దాన్ని చూసి వీళ్ళందరూ ఒక్కసారిగా భయపడ్డారు. ఇది ఫేక్ అనుకుందామంటే వీళ్ళందరి రియాక్షన్స్ చాలా జెన్యూన్గా ఉన్నాయి. సో ఈ మొత్తం వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యం యాక్టివిటీనేనా, లేదా ఇదంతా మొత్తంగా ఎవరైనా ఫేక్ చేశారా, లేదా ప్రాంక్ చేశారా?
ఒక ఎక్స్ సోల్జర్ ఒకరోజు వాకింగ్ ముగించుకుని అతని ఇంటికి వెళ్తున్నప్పుడు అతనికి దారిలో ఏదో ఒక పాడుబడ్డ ఇల్లు కనిపించింది. అంతేకాకుండా దాని విండో గుండా ఎవరో మనిషి తిరుగుతున్నట్టు అనిపించింది. అతను చెక్ చేయడానికి వీడియో రికార్డ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అతను రికార్డ్ చేసిన వీడియోలో ఇది క్యాప్చర్ అయింది. ఒక మనిషి లాంటి ఆకారం గుడ్లు రుమ్కుని ఇతన్నే కంటిన్యూస్గా చూస్తూ ఉంది. దాని ఫేస్ మాత్రమే కనిపించడంతో దాని మొత్తం ఆకారం ఎలాగుందో తెలీదు. ఇది దయ్యమని కూడా గ్యారంటీగా చెప్పలేము. కానీ ఇంత క్రీపీగా కనిపించే మనిషి ఇతన్నే గుడ్లు రుమ్కుని ఎందుకు చూస్తోంది? అసలు ఇది మనిషేనా? పెట్రోల్ బంక్లో పనిచేసే కొంతమంది ఒక రాత్రి ఒక వీడియోని రికార్డ్ చేశారు. అదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా సర్క్యులేట్ అవుతోంది. అక్కడ పనిచేసే వాళ్ళు అర్ధరాత్రి నైట్ షిఫ్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పెట్రోల్ బంక్కి కొంచెం దూరంలో వాళ్లకు విచిత్రంగా ఏదో కనిపించింది. అప్పుడే వాళ్ళు ఈ వీడియోని రికార్డ్ చేశారు. అసలు వాళ్ళకేం కనిపించింది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Cabrón, digo, pues ya estábamos ahí cotorreando chingón. Ya que llego, que me dicen, no, dice, ¿qué onda?
Oye, güey.
Dice,
Quiero tomar una foto, Bolsín. <laughs>
oh, por favor, usted paparazzi, no lo queremos ahorita. Mira ese camión. No, no se ven sus lucecitas.
¿Qué tiene el puto camión?
Tiene sus lucecitas, pero no se ven. ¿Sí se ven?
No, güey.
¿No se ven? No, güey.
No mames, no se alcanza a ver.
¿Ya viste? Allá, güey, allá.
Ya lo vi, güey, ya.
A la verga, ¿qué verga es eso tú?
No mames, no sé, güey.
No mames. No mames, vete a la verga.
Ay, hijo de su puta madre. <laughs> Aguanta, güey, aguanta.
Ay, con su puta madre.
Aguanta. No nos ve, güey.
No mames, espérate, espérate, aguanta, ¿qué verga es eso tú?
No sabe, güey. Vente, vamos a meternos, güey. Al chile, porque no mames.
A la verga, no mames.
<laughs>
Vete a la verga, no mames, espérate, espérate, vete a la verga.
Hijo de su...
¿Qué pedo? ¿Qué verga es eso, güey?
¿Quién sabe, güey?
¡No, no nos vete, vete a la verga.
¡Abre, puto!
కొంత దూరంలో పేల్ కలర్లో ఒక చాలా పొడవైన మనిషి లాంటి ఆకారం నడుచుకుంటూ వీళ్ల వైపు వస్తున్నట్టు అనిపిస్తోంది. దాన్ని ఫోకస్ చేసి చూస్తే అది ఒక్కోసారి ఫేడ్ అయ్యి మళ్ళీ ఇంకొకసారి బ్రైట్గా కనిపిస్తోంది. అది బిల్డింగ్ వైపు నడుచుకుంటూ వచ్చి ఒక్కసారిగా వీళ్ల వైపుగా తిరిగింది. ఎప్పుడైతే వీళ్ల వైపుగా నడుచుకుంటూ రావడం స్టార్ట్ చేసిందో అప్పుడే కెమెరామెన్ ఒక్కసారి భయపడి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. అతన్ని ఫాలో చేసుకుని వేరే వాళ్ళు కూడా పారిపోయారు. అదే పెట్రోల్ స్టేషన్లో కొన్ని నెలల ముందు అక్కడ పనిచేసే వాచ్మెన్ని ఎవరో మర్డర్ చేసి చంపేశారంట. అతని బాడీని దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర పారేశారంట. అప్పటి నుంచి అతనే దయ్యమయ్యి ఆ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అప్పుడప్పుడు ఈ పెట్రోల్ బంక్ వైపుగా నడుచుకుంటూ వస్తాడని అక్కడున్న లోకల్స్ కొంతమంది చెప్పారు. సో అక్కడ కనిపిస్తున్న దయ్యం ఆ వాచ్మెన్దేనా? అతనింకా ఎందుకు పెట్రోల్ బంక్ దగ్గరికి వస్తూనే ఉన్నాడు? అతను చనిపోయాడని అతనికి ఇంకా తెలియదేమో. ఒక కపుల్కి ఒక ఆక్షన్లో ఒక బుక్ దొరికింది. ఆ బుక్లో కొన్ని రిచువల్స్ రాశారు. ఆ రిచువల్స్ని చేసి ఎవరైనా చనిపోయినోళ్ళని పిలిస్తే వాళ్ళ ఆత్మ అప్పటికప్పుడే వస్తుందని ఆ బుక్లో రాసుంది. ఒక రాత్రి వీళ్ళిద్దరూ కలిసి సరదాగా దాన్ని ట్రై చేద్దామని ట్రై చేశారు. కానీ ఆశ్చర్యకరంగా వాళ్ళు ఎవరినైతే పిలిచారో వాళ్లే వచ్చారో లేదో తెలీదు, కానీ ఒక దయ్యం మాత్రం ఆ ఇంట్లోకి వచ్చేసింది.
Cos'era, Paul? Cos'era?
Non lo so. Una botta di là.
Wow, esatto, di là.
Di nuovo di là. Fammi andare a vedere. Dopo c'è qualcuno nel letto.
Come? Cioè, cosa vuol dire c'è qualcuno?
C'è qualcuno nel letto.
Paolo! Paolo?
వాళ్ళు ఆ రిచువల్ చేస్తున్నప్పుడు ఏదో ఒక బ్యాంగ్ సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ని వెతుకుంటూ అతను లేచి వెళ్ళినప్పుడు అతను రికార్డ్ చేస్తున్న వీడియోలో ఒక డార్క్ షాడో ఫిగర్ కనిపించింది. అది ఒక్క సెకండ్ మాత్రమే కనిపించి మళ్ళీ అక్కడి నుంచి మాయమైపోయింది. సో వాళ్ళు చేస్తున్న రిచువల్ నిజమే అన్నమాట. వాళ్లకు దొరికిన బుక్ ఎవరో చాలా పవర్ఫుల్ మనిషి రాశాడన్నమాట. జార్డన్ అనే ఒక వ్యక్తి అలాస్కాలో ఒక కొత్త ఇంటిని కొనుక్కున్నాడు. ఆ ఇంటిని కొనుక్కున్న ఫస్ట్ రాత్రే అతను అతని ఇద్దరు కూతురులతో పడుకునున్నప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి ఒక వీడియోని రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు అదే వీడియోలో ఆ ఇంటిని వెంటాడుతున్న దయ్యం రికార్డ్ అయిపోయింది.
Oh, fuck, dude. Fuck, man. Nothing here. Nothing the fuck here. Oh my god, I'm so... Oh my god, look, legit goosebumps. Oh my god. What the fuck?
వాళ్ళ ముగ్గురి వెనకాల ఒక బ్లాక్ సిల్హౌట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది చూడ్డానికి చాలా పవర్ఫుల్గా, చాలా పెద్దగా, చాలా పొడవుగా ఉన్నట్టు అనిపిస్తోంది. దాన్ని చూసి అతను ఒక్కసారిగా భయపడిపోయాడు. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. అతను కొనుక్కున్న ఇల్లు ఆల్రెడీ హాంటెడ్ అయిందని అతనికి ఆ రాత్రే తెలిసొచ్చింది.
ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం అప్పుడప్పుడు వాళ్ళ వ్యూవర్స్ని కూడా గోస్ట్ టూర్స్కి తీసుకెళ్తూ ఉంటారు. అలాగే కొంతమందిని ఈసారి గోస్ట్ టూర్కి తీసుకెళ్లినప్పుడు వాళ్లకు అక్కడ చాలా ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. వాళ్లలో ఇన్వెస్టిగేటర్స్కి మాత్రమే కాదు, అక్కడికెళ్ళిన పబ్లిక్కి కూడా చాలా విచిత్రమైన ఎక్స్పీరియన్సెస్ జరిగాయి.
Oh, it's the generator. Oh, whoa, what was that though?
సామాన్లు వాటికవే పడిపోవడం, ఎవరో చిన్న పాప ఏడుస్తున్నట్టు సౌండ్స్ రావడం ఇలాంటివి చాలానే జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్లలో మెయిన్ ఇన్వెస్టిగేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిప్పుడు రియల్ ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేస్తారు. ఆ ఇంట్లో ఒక బొమ్మ కూడా ఉంది. అక్కడ జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్కి ఈ బొమ్మే కారణమని అక్కడ హిస్టరీ చెప్తుంది. అక్కడ నెక్స్ట్ జరిగిన యాక్టివిటీస్ని మనం ఇప్పుడు చూద్దాం. బాక్స్లో ఉన్న బొమ్మ దానికదే షేక్ అవుతూ ఉంది. ఇది జరిగిన తర్వాత వాళ్ళందరూ ఒక ఈవీపీ సెషన్ని అరేంజ్ చేసుకుంటారు. అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు అక్కడ ఇంకొన్ని యాక్టివిటీస్ జరుగుతాయి.
If you're here with us, can you come and say hello? Did something on the table just move?
Yeah, the whole table just moved a bit then, right?
Yeah, I felt that.
No one else feel it?
Yeah.
No. That was weird.
Charles, are you moving the table? Can you do it again?
What the Jesus?
Thank you. Charles, are you moving the table? Can you do it again?
What the Jesus?
What has just happened?
That's just thrown itself over, but in a way we can't work out. It's literally just gone.
ఆ ప్రాపర్టీలో ఖచ్చితంగా ఏదో ఉంది. ఆ మెషిన్ అయితే చాలా స్ట్రాంగ్గా సిగ్నల్స్ ఇస్తోంది. అంతేకాకుండా ఆ బొమ్మ ఎలా కదలగలుగుతోంది? ఈ వీడియో గురించి, ఈ ఇన్వెస్టిగేషన్ గురించి మీ థాట్స్ని, మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే వీడియో ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో అనే విషయం నేనైతే చెప్పలేను. ఈ వీడియోని చూసిన తర్వాత మీరే నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. అక్కడ ఒక రకమైన దయ్యాలున్నాయి. వాటికి హాఫ్ బాడీ మాత్రమే ఉంటుంది. ఈదర్ కింద భాగం మాత్రమే ఉంటుంది లేదా పై భాగం మాత్రమే ఉంటుంది. అలాంటి ఒక దయ్యం ఒక ప్రత్యేకమైన ప్లేస్లో ఉందని ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్కి ఎవరో చెప్పారంట. అతను ఒక రాత్రి అలాంటి దయ్యాల్ని చూద్దామని ఇన్వెస్టిగేట్ చేసి కెమెరాలో క్యాప్చర్ చేద్దామని అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి ఆ దయ్యం నిజంగానే కనిపించింది. సో ఈ వీడియోని చూసిన తర్వాత ఇది నిజమా లేదా ఫేకా అనే విషయాన్ని మీరే నాతో షేర్ చేసుకోండి.
So nakita niyo mga idol. Ayan o. Yung paa niya mga idol. Ayan mga idol. Buhusan natin ang asin. Yan. Yan. Grabe mga idol. Yan. Tingnan niyo mga idol. Yung paa mga idol gumagalaw-galaw pa oh. Sige. Sasaktan to mga idol eh. Lagyan natin to ng gasolina mga idol ha. May dala akong gasolina dito mga idol. May lighter. Sindihan natin to mga idol ha. Yan. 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 Yung paa mga idol oh. Yan. Sino? Yan. Sasaktan siya mga idol ha. Yan. Yung paa oh. Yan. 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 Gusto pa tayo mga idol. May backup mga idol.
So దీని గురించి మీకేమనిపిస్తుంది? అతను దాని మీద ఏదో పౌడర్ చల్లి కాల్ చేయడానికి ట్రై చేసినప్పుడు అతన్ని ఎవరో తోసినట్టుగా అనిపించి అతను అక్కడి నుంచి పారిపోయాడు. సో ఇదంతా మొత్తంగా నిజమే అంటారా లేదంటే ఫేకా?
Yan. Sino? Sasaktan siya mga idol.
Accident జరిగిన వెహికల్స్లో దయ్యాలుంటాయని మనకు ఆల్రెడీ తెలుసు. అదే వెహికల్స్లో ఎవరైనా చనిపోయి ఉంటే మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళ ఆత్మలు అవే వెహికల్స్కి అంటుకుంటాయని మనకు తెలుసు. అలాంటిదే ఇన్సిడెంట్ ఇంకోటి స్పెయిన్లో జరిగింది. ఒక టూ వీలర్ అయితే రోడ్ సైడ్లో పార్క్ చేసి ఉంటుంది. అక్కడ ఉన్నట్టుండే ఏం జరుగుతుందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
రోడ్ సైడ్లో పార్క్ అయి ఉన్న ఒక బైక్ దానికదే ఆన్ అయ్యి సడన్గా స్టాండ్ దానికదే ఓపెన్ అయ్యి కిందకి పడిపోయింది. సో దీన్ని చూసి చాలామంది అయితే అక్కడ షాక్ అయిపోయారు. ఇది టెక్నికల్ గ్లిచ్ అయ్యే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే బైక్ ఆల్రెడీ ఆఫ్లో ఉంది. సో ఇక్కడ ఏం జరిగిందంటారు? దీని గురించి మీకేమైనా థాట్స్ ఉంటే మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి. ఒకతని ఇంట్లో ఒక రాత్రి ఉన్నట్టుండే బాత్రూమ్ లోపల నుంచి సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఎవరో స్నానం చేస్తున్నట్టు, ట్యాప్ ఆన్ అయ్యి ఆఫ్ అవుతున్నట్టు, పాటలు పాడుతూ హమ్ చేస్తున్నట్టు చాలా విచిత్రంగా చాలా క్లియర్గా అతనికి వినిపించింది. అప్పుడే అతను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని బాత్రూంలో ఎవరున్నారో అని చూడ్డానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి స్పైన్ చిల్లింగ్ విజువల్ ఒకటి కనిపిస్తుంది.
Keep seeing shadows. Keep seeing shadows.
అతను బాత్రూంలోకి ఎంటర్ అయిన వెంటనే మిర్రర్ గుండా అతనికి ఒక డార్క్ షాడో ఫిగర్ కనిపించింది. అది ఒక్కసారి మాత్రమే కనిపించి మళ్ళీ అక్కడి నుంచి మాయమైపోయింది. అతను ఎన్నిసార్లు దాన్ని వెతికినా కూడా మళ్ళీ అది ఎక్కడా కనిపించలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. See you in next video.